హాయ్ ఫ్రెండ్స్, ఈ మొక్కను గుర్తుపట్టారా? దీని పేరు ఎండింగ్లో చెప్తానండి, అంతవరకు మీరు ఆలోచిస్తూ ఉండండి. ఈ మొక్కను నర్సరీ నుంచి తీసుకొచ్చి చాలా రోజులు అయిపోయిందండి. అంతలోనే ఆకులు డ్రై అయిపోతున్నాయి. ఇప్పుడు నాటి టెన్ డేస్ అవుతా ఉందండి. ఈ డ్రై లీవ్స్ తీసేద్దామండి. ఆ తర్వాత చిగురు పెట్టుకొని చిగురు పెట్టుకొని వస్తుంది. ఏమైనా గుర్తుకొస్తుందా మీకు? ఇలా అన్నీ తీసేసి కలెక్ట్ చేసుకొని ఒక చోట పెట్టుకోవాలండి. వాటిని వేస్ట్ చేయకుండా మనము డ్రై లీవ్స్గా కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు గుర్తుకొస్తా ఉందా మీకు దాని పేరు? ఇది డ్రై లీవ్స్ చూడంగానే అదేనండి, మనము మసాలా దినుసులు వాడుతుంటాం కదా, లవంగము, చెక్క, ఆకు, ఇలాచి ఇలాంటివి ఇంకా చాలా వేస్తూ ఉంటాము. వాటన్నిటికీ బదులుగా ఇది ఒకటి లేదా రెండు ఆకులు మనము ఆ ఆయిల్లో వేసుకుంటే సరిపోతుందండి. మనం తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి మనము తీసుకోవాలన్నమాట. ఇప్పుడు గుర్తుకొస్తా ఉందండి మీకు అవన్నీ చెప్పేసరికి? అదే అండి ఆల్ స్పైసీ మొక్క. మీకు గుర్తొచ్చిందో లేదో కామెంట్లో చెప్పండి. వీడియో స్టార్టింగ్లో గుర్తొచ్చిందా, ఎండింగ్లో గుర్తొచ్చిందా కామెంట్లో పెట్టండి. ఓకే అండి, బాయ్. Subscribe please, like.